త్రిబుల్ ఆర్ కానీ, ఓఆర్ఆర్ కానీ, పివి నరసింహ ఎక్స్ప్రెస్ కానీ, మా జైపాల్ రెడ్డి గారు కొట్లాడి తెచ్చిన మెట్రో సర్వీస్ గురించి కానీ, హైదరాబాద్ గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. మీరు ఏమైనా కట్టిన కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా మార్చిన అది ఒక్కటి తప్ప మీరు ఏది మార్చలేరు, మీకు ఏ అవకాశం లేదు.
Please.
హైదరాబాద్ డెవలప్మెంట్ అంటే మాదే, ఖచ్చితంగా చెప్తున్నా, ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నా.
Okay okay okay
అందుకనే మీకు అధ్యక్ష, మీ ద్వారా గౌరవ సభ్యులకు, సభకు, ప్రజలు, తెలంగాణ ప్రజలకు ఒకటే నేను చెప్పదలుచు అధ్యక్ష, ముందు పార్టీలకు అతీతంగా ఈ హైదరాబాద్ని అభివృద్ధి చేసుకోవాలనేది మా లక్ష్యం. మూసీ ప్రక్షాళన చేస్తామంటే వద్దంటారు. ఫోర్త్ సిటీ పెట్టి అక్కడ స్కిల్ యూనివర్సిటీ పెట్టి
దాని దాని సపరేట్ క్వశ్చన్ ఉంది.
లేదా ఫ్యూచర్ ఒకటే నిమిషం అధ్యక్ష, నేను నేను విమర్శ అధ్యక్ష ఒకటి, ఎందుకంటే ఈ త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అనేది ఎంత ముఖ్యమంటే ఎస్ఎల్బి గురించి మాట్లాడటానికి అవకాశమే లేదు మీకు.
ప్లీజ్ దీనికే కన్ఫైన్ కాండి, ఈ ఈ దీని వరకే కన్ఫైన్ కానీ చెప్పండి ప్లీజ్.
అది శాంక్షన్ చేయించింది నేను.
అది అది
అందరికీ మా గౌరవ చైర్మన్ గారు కూడా తెలుసు, ఎస్ఎల్బిసి ఎవరు ఆ రోజు పులిచింతలకు మూడో పంట నీళ్ళు ఇస్తే నేను కొట్లాడి, అంటే మా గౌరవ సభ్యురాలు మా గౌరవ సభ్యురాలు అడిగిన కాబట్టి చెప్తున్నా, ఎస్ఎల్బిసి కూడా komatireddy venkat reddy గారే అప్పుడు మీరు ఎంపీగా ఉన్నారు.
ప్లీజ్ మంత్రి గారు దీన్ని క్లోజ్ చేయండి.
నేను ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారు సొంత ముఖ్యమంత్రి అయినా ఎట్లా కొట్లాడినో, తెలంగాణ కోసం మా సొంత నాయకురాలు సోనియా గాంధీ ఎట్లా కొట్లాడినో, ఈరోజు ఒకటే చెప్తున్నా మీ ద్వారా, త్రిపుర అనేది మూడు నుంచి నా మూడున్నర నాలుగు సంవత్సరాలు గడ్కరీ గారి దగ్గర మొన్న రెండు గంటలు ఇరవై నిమిషాలు కూర్చున్నా. మీరు నాకు హామీ ఇచ్చే వరకు క్యాబినెట్లో అప్రూవల్ ఇచ్చి టెండర్లు ఓపెన్ చేసి పని ఎనభై ఎనిమిది శాతం పూర్తయింది. సౌత్ది కూడా త్రీ మంత్స్లో మేము అలైన్మెంట్ ఫిక్స్ చేసి పంపుతామని హామీ ఇచ్చాం. తప్పకుండా పూర్తి చేస్తామని మా గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నతో పాటు మీ అందరి ద్వారా తెలంగాణ ప్రజలు తెలియజేసుకో, అరవై శాతం ఈరోజు తెలంగాణ అర్బనైజ్లో ఈ త్రిబుల్ ఆర్ అయితే హైదరాబాద్ రూపురేఖలే మారిపోతుంది. ఈరోజు తప్పకుండా దాన్ని చెప్పిన టైం పూర్తి చేస్తాం. మీలాగా మాకు రోడ్లు అమ్ముకునే అలవాటు లేదు, ఏం అలవాటు లేదు. దయచేసి మీరందరూ కూడా ఎక్కడెక్కడ ల్యాండ్ ఎక్వేషన్ ఉంటే సపోర్ట్ చేయండి. సౌత్ భాగంలో ల్యాండ్ ఎక్వేషన్ అవసరం ఉంటుంది. మేము మంచి రేటు, మార్కెట్ రేటు రేటు కూడా మంచి రేటు ఇస్తాం రైతులకు. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది పెట్టాం. కానీ మీరు అధికారుల మీద దాడులు చేపించి మా అభివృద్ధిని అడ్డుకోవద్దని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.